గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జిల్లా కేంద్రంలో ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాల మద్దతుతోటి ఈరోజు మన సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోకుండా వికలాంగులకు 6,000 రూపాయలు, వృద్ధుల ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి నమ్మక ద్రోహం చేయడం జరిగింది. ఈ విషయం వికలాంగులకు సంబంధించిన అన్ని సంఘాల మద్దతు వారికి సంపూర్ణంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రేపు ఎల్బీ స్టేడియంలో జరిగేటటువంటి మహాసభకు అన్ని సంఘాలతో మద్దతుగా మేము అక్కడికి వెళ్ళి మీ యొక్క ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో గుణపాఠం చెప్పడానికి అన్ని సంఘాలం సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈ హామీను రేపు రాబోయే రోజుల్లో ఈ 10 రోజుల్లోనా లేకపోతే ఎలక్షన్ కోడ్ రాకముందుగా మీరు ఈ హామీని నెరవేర్చకపోతే తర్వాత మీరు పరిణామాలను తీవ్ర స్థాయిలో ఎదుర్కోవాల్సి వస్తుందని మేము హెచ్చరించడం జరుగుతుంది.